నెల్లూరు జిల్లా ఉదయగిరిలో పెంచిన విద్యుత్ ఛార్జీలకు నిరసనగా వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ పోరుబాట నిర్వహించింది. ఈ సందర్భంగా విద్యుత్ ఛార్జీల పెంపుతో పేద ప్రజలపై అధిక భారం మోపారని మండిపడుతూ ఉదయగిరి వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ మేకపాటి రాజగోపాల్ రెడ్డి మాట్లాడారు. కార్యక్రమం ప్రారంభంలో వైఎస్సార్ విగ్రహానికి పూలమాల వేసి నివాళులర్పించారు. అనంతరం అక్కడి నుంచి విద్యుత్ శాఖ ఏడీ కార్యాలయం వరకు ర్యాలీగా వెళ్లారు. ర్యాలీ ముగింపు కార్యక్రమంలో విద్యుత్ శాఖ ఏడీకి వినతి పత్రం అందజేశారు. ఈ నిరసన కార్యక్రమంలో 8 మండలాలకు చెందిన వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
పెంచిన విద్యుత్ ఛార్జీలను వెంటనే, పెంచిన విద్యుత్ ఛార్జీలను వెంటనే, పెంచిన విద్యుత్ ఛార్జీలను వెంటనే. జై జగన్.
ఛార్జీలు మేము తమ్ముళ్ళు అందరూ ఓట్లయింది, మేము ఏం చేయము, పెంచము అని చెప్పి అందరికీ హామీలు ఇచ్చి అధికారంలోకి వచ్చిన ఈ కూటమి ప్రభుత్వం.
జై జగన్, జై జగన్. పెంచిన విద్యుత్ ఛార్జీలు వెంటనే, పెంచిన విద్యుత్ ఛార్జీలు వెంటనే, పెంచిన విద్యుత్ ఛార్జీలు వెంటనే, పెంచిన విద్యుత్ ఛార్జీలు వెంటనే, పెంచిన విద్యుత్ ఛార్జీలు.
కరెంటు విషయంలో బషీర్బాగ్లో కాల్పులు జరిపించి ముగ్గురిని చంపించేశాడు. అదే దాని తర్వాత రాజశేఖర రెడ్డి వచ్చి ఫ్రీ కరెంట్ ఇచ్చారు. ఆయన తనయుడు జగన్మోహన్ రెడ్డి ఫస్ట్ టైం ముఖ్యమంత్రి అయిన తర్వాత ఆయన చెప్పిన పథకాలు ఎవరూ చెప్పల, చెప్పింది చెప్పినట్టు చేశాడు, చెప్పనివి కూడా చేశాడు. ఆ విధంగా ప్రజల్ని అందరినీ ఆదుకుంటూ వచ్చాడు. ఆ విధంగా ఆయన సర్వీస్ చేశాడు. చంద్రబాబు నాయుడు ప్రతి ఒక్కటి గ్రహించి, నేను ప్రజలకి చెప్పాను, చెప్పింది చెప్పినట్టు కాకపోయినా కొంతైనా నేను వాళ్ళకి ప్రజలకి చేయాలనే ఉద్దేశం ఆయనకు గుణము కలిగితే ఏదన్నా చేస్తే ఈ కరెంటు ఛార్జీలు పెంచడం అనేది చాలా అన్యాయం. ఆయన ప్రచారం చేసేటప్పుడు ఉండే కరెంటు ఛార్జీలు కాకుండా నేను తగ్గిస్తాను అని చెప్పిన పెద్ద మనిషి ఈరోజు దానికి డబుల్గా పెంచడం జరిగింది. ఇటువంటి కార్యక్రమాలు ఆయన ఏది చేసినా కూడా ప్రతి ఒక్క దానికి ధర్నా చేయాల్సి వచ్చే పరిస్థితి ఏర్పడింది. ఈ ధర్నాను ఈ పద్ధతులు కూడా కరెక్ట్ కాదు. మనం.